తాను ఎవరో వదిలిన బాణాన్ని కానని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చెబుతున్నప్పటికీ ఆమె పొలిటికల్ ఎంట్రీ మాత్రం జగనన్న వదిలిన బాణంగానే ఆరంభమైంది. అందులో ఎటువంటి సందేహం లేదు. అలా జగనన్న వదిలిన బాణం చాలా దూరం ప్రయాణించింది. లక్ష్యాలను మార్చుకుంది. ఇప్పుడు ఎవరు వదిలారో వారే టార్గెట్గా రెట్టించిన స్పీడ్తో రివర్స్ అయ్యింది. జగనన్న తన చెల్లెలు షర్మిల అనే బాణాన్ని ఏ లక్ష్యంతో వదిలారు? ఆ లక్ష్యం చేరుకుందో లేదో తెలియాలి కానీ ఇప్పుడు మాత్రం రివర్స్ అయ్యింది. నేరుగా జగనన్న అధికారాన్నే గురిపెట్టింది. అవును, షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత పార్టీ శ్రేణులను ఉద్దేశించి చేసిన తొలి ప్రసంగంలో ఆమె తన టార్గెట్ ఏమిటి? ఎవరి ఆశయాన్ని సాకారం చేయడం కోసం తాను ఏపీలో ఎంట్రీ ఇచ్చారు అన్నది విస్పష్టంగా చెప్పేశారు. రాహుల్ గాంధీని ప్రధాని చూడాలన్న తన తండ్రి ఆశయాన్ని సాధించేందుకు ఏపీలో అధికారాన్ని కాంగ్రెస్కు అందించేందుకు తాను రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టానని షర్మిల సందేహాలకు అతీతంగా నేరుగా జగన్ పార్టీని ఓడించడమే లక్ష్యా లక్ష్యాన్ని కుండబద్దలు కొట్టేశారు. అంటే జగనన్న వదిలిన బాణంగా తన ప్రయాణాన్ని ముగించి ఇప్పుడు తనను సంధించిన వారిపైకి రివర్స్ అయ్యిందని తేటతెల్లమైపోయింది. సినిమా రంగం తర్వాత సెంటిమెంట్ ఎక్కువగా వర్కౌట్ అయ్యే రంగం ఏదైనా ఉందంటే అది రాజకీయ రంగమే. ఒక విధంగా చెప్పాలంటే సినీ రంగం కంటే రాజకీయ రంగంలోనే సెంటిమెంట్ ఎక్కువ వర్కౌట్ అవుతుంది. అవును, సినిమాలలో సక్సెస్ కాంబినేషన్నే దర్శకులు, నిర్మాతలు రిపీట్ చేస్తుంటారు. తమ సినిమాలు కథ బలం మీద ఎంత నమ్మకం ఉంచుతారో సక్సెస్ కాంబినేషన్ అన్న సెంటిమెంట్ను అంతకంటే ఎక్కువగా నమ్ముతారు. అదేవిధంగా రాజకీయాలలో కూడా సెంటిమెంట్కు ఉన్న ప్రాధాన్యతే వేరు. ఇప్పుడు అదే సెంటిమెంట్ కారణంగా షర్మిల ఏపీ పాలిటిక్స్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయారు. ఇప్పుడు ఆ సెంటిమెంట్ ప్రకారం చూసుకుంటే షర్మిల ఎంట్రీతో జగన్ ఎగ్జిట్ ఖాయమైపోయిందనే భావన పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వ్యక్తమవుతుంది. ఆమె తొలిసారి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన సమయంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. షర్మిల తన అన్న జగన్కి మద్దతుగా విస్తృతంగా ప్రచారం చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా పరాజయం పాలయ్యింది. ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో షర్మిల అధికార తెలుగుదేశం పార్టీ పరాజయం కోసం అన్న జగన్కు మద్దతుగా విస్తృతంగా ప్రచారం చేశారు.
ఆ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ పరాజయాన్ని మూటగట్టుకుని ప్రతిపక్షానికి పరిమితమైంది. ఆ తర్వాత షర్మిల తెలంగాణలో తన రాజకీయ ప్రస్థానం ఆరంభించారు. నేరుగా బీఆర్ఎస్ని టార్గెట్ చేశారు. సుదీర్ఘ పాదయాత్ర చేశారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో ఆమె పార్టీ పోటీలో లేదు. కాంగ్రెస్కి మద్దతుగా పోటీ నుంచి వైదొలిగింది. ఆ ఎన్నికలలో బీఆర్ఎస్ పరాజయం పాలయ్యింది. ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏపీలో ఆమె ప్రచారం అధికార పక్షాన్ని గద్దెదించి ప్రతిపక్షాన్ని అధికారంలోకి తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో తెలంగాణలోనూ అదే రిపీట్ అయ్యింది. దీంతో షర్మిల అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా నిలబడి ప్రచారం చేస్తే అధికార పార్టీకి ఓటమి తప్పదన్న ఒక సెంటిమెంట్ బలంగా రాజకీయ వర్గాలలో ఏర్పడింది. ఆమె ఏ పార్టీ తరఫున నిలబడ్డారో ఆ పార్టీ ప్రతిపక్షంగా ఉంటే అధికారం చేజిక్కించుకుంటుంది. అంటే షర్మిల ప్రచారం అధికార పార్టీని గద్దెదించి ప్రతిపక్షాన్ని అధికార పీఠం ఎక్కిస్తుందన్న సెంటిమెంట్ రాజకీయ పార్టీలలోనే కాదు, ప్రజల్లో కూడా కనిపిస్తుంది. ఆ లెక్కన చూస్తే ఏపీ ఎన్నికలలో షర్మిల కాంగ్రెస్ తరపున నిలబడి ప్రచారం చేస్తుండడం అధికారంలో ఉన్న జగన్ పార్టీకి ఓటమిని ఖరారు చేయడమేనన్న నమ్మకం వైసీపీలో రోజురోజుకి బలపడుతుంది. అదే సమయంలో ఏపీలో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందన్న విశ్వాసం, నమ్మకం ప్రజలలో వ్యక్తమవుతున్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్ ముఖ్యమంత్రి కావడానికి తన శక్తికి మించి కష్టపడిన షర్మిల ఇప్పుడు అదే జగన్ని గద్దె దించడానికి అంతకంటే ఎక్కువగా కష్టపడేందుకు రెడీ అయిపోయారు. సెంటిమెంట్ ఆమెకు అనుకూలంగా ఉంది. సో వచ్చే ఎన్నికలలో జగన్ గద్దె దిగడం ఖాయమని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అలాగే సెంటిమెంట్ ప్రకారం తెలుగుదేశం అధికారంలోకి రావడం ఖాయమని అంటున్నారు.